శ్రీమాత్రే నమః. ఇవాల్టి వీడియో వచ్చేసి మాఘమాసం వచ్చేసింది కదండి. మాఘమాసంలో ఖచ్చితంగా పాటించవలసిన 3 నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. అలాగే మాఘమాసంలో సూర్య ఆరాధన ఎలా చేయాలి, అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అనేది కూడా ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాము. అయితే మాఘమాసంలో సూర్య ఆరాధన చేయడం వల్ల సకల దోషాలు, సకల రోగాలు తొలగిపోతాయి. అయితే మాఘమాసంలో సూర్య ఆరాధన ఏ విధంగా చేయాలి, సూర్య ఆరాధన చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది కూడా ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందామండి. మాఘమాసం అనేది సూర్య ఉపాసనకి, సూర్య ఆరాధనకి చాలా ముఖ్యమైన మాసం. ఈ మాసంలో సూర్యుడిని ఆరాధించడానికి 3 పద్ధతులు ఉన్నాయండి. ఆ 3 ముఖ్యమైన పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే స్నానం చేయాలి. రెండవది అర్ఘ్యం ఇవ్వాలి. మూడవది ఆరాధన. అదేంటండి, మేము రోజూ స్నానం చేస్తున్నాం కదా, ఇందులో ప్రత్యేకత ఏముంది అని మీరు అనుకోవచ్చు. అయితే మాఘ స్నానం చాలా విశేషమైనది. ఎందుకంటే మాఘమాసంలో సూర్యకిరణాలు ఉంటాయి కదా, సూర్యకిరణాల్లో విపరీతమైన శక్తి సంతరించుకొని ఉంటుంది. అందుకనే మాఘమాసంలో చేసే స్నానాన్ని లక్ష్మీ స్నానం అంటారండి. లక్ష్మీ స్నానం అంటే మాఘ స్నానాన్ని ఖచ్చితంగా నెలంతా కూడా చేస్తారు చాలామంది. అంటే కార్తీక మాసంలో నెలంతా కూడా స్నానం చేయడం, దీపం, శివారాధన చేస్తాం కదా, అలాగే మాఘమాసంలో మాఘ స్నానం, సూర్య ఆరాధన చేస్తారన్నమాట. అంటే కార్తీక మాసంలో కార్తీక స్నానానికి ఎంతటి విశిష్టత ఉంటుందో మాఘమాసంలో మాఘ స్నానానికి కూడా అంతే విశిష్టత ఉంటుంది. మాఘ స్నానం అసలు ఎలా చేయాలి అంటే నదీ స్నానం కానీ, బావి స్నానం కానీ, తాటక స్నానం కానీ, అంటే చిన్న చిన్న కాలువలు ఉంటాయి కదా, అలా కాకుండా వాగులు ఉంటాయి కదా, అలాంటి వాటిలోనైనా మనం స్నానం చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మాఘమాసంలో స్నానం ఎలా చేయాలి అంటే సూర్య ఉదయానికి ముందే స్నానం చేయాలి. అంటే 5, 5:30, 6:30 మధ్యలో స్నానం చేస్తే చాలా మంచిదండి. ఇంకా ప్రాతకాలాన్ని అంటే బ్రహ్మ ముహూర్తంలో కనుక స్నానం చేసినట్లయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయన్నమాట. మాఘమాసంలో సూర్యకిరణాలు ఉంటాయి కదా, సూర్యకిరణాల్లో 7 రకాల శక్తులు ఉంటాయండి. ఆ శక్తులు అన్నీ కూడా మనం పొందడానికి లక్ష్మీ స్నానం చేయాలి. అంటే మాఘ స్నానం ఖచ్చితంగా చేయాలి. అంటే సూర్యకిరణాల్లో 7 రకాల శక్తులు అనేవి నీటిలో ఇమిడి ఉంటాయి కాబట్టి మాఘ స్నానం చేస్తే ఆ శక్తులు మనకి వస్తాయి. అలాగే మనకున్న అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. అయితే మొదట మాఘ స్నానం గురించి మనం తెలుసుకున్నాం కదా. రెండవది ఏంటిదంటే, రెండవది సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలండి. సూర్యునికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అంటే ముందుగా రాగి చెంబుని తీసుకొని తలతలా మెరిసేలాగా రాగి చెంబుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. అందులో కొంచెం అంటే చెంబు నిండా కూడా నీళ్లు పోసుకొని కొంచెం రక్త చందనం, అక్షతలు ఎర్రటి పూలు వేసుకొని ఆ తర్వాత అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే మనకి ఫోటోలో కనిపిస్తుంది కదా వీడియోలో, మన తల దాకా రాగి చెంబు తీసుకొని పోయి తల మీద నుంచి కిందకి పడేలాగా అర్ఘ్యం ఇవ్వాలండి. మనం మోకాళ్ళ మీద కూర్చోనైనా సరే అర్ఘ్యం ఇవ్వచ్చు, లేదా వీడియోలో కనిపిస్తున్నట్టుగా నుంచోనైనా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వచ్చు. అర్ఘ్యం అనేది ఇచ్చేటప్పుడు నీళ్ళు అస్సలు కింద పడకూడదు. నీళ్ళు కింద పడకుండా చెట్లోనైనా లేదా ఒక ప్లేటు పెట్టుకొని ఆ ప్లేట్లో పడేలాగా అర్ఘ్యం ఇవ్వచ్చు. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఆ ప్లేట్లో నీళ్ళు వచ్చేసి మనం చెట్టుకి పోయొచ్చండి. అసలు అర్ఘ్యం ఎన్నిసార్లు ఇవ్వాలి అనే సందేహం వస్తుంది కదా. అసలు అర్ఘ్యం ఎన్నిసార్లు ఇవ్వాలి అంటే 12 సార్లు 12 నామాలు చెప్పుకుంటూ అర్ఘ్యం ఇవ్వాలండి. 12 నామాలు మనం చెప్పుకోలేకపోయినా ఓం సూర్యదేవాయ నమః అని స్మరించుకుంటూ అర్ఘ్యం అయితే ఇవ్వచ్చన్నమాట. అయితే చాలామందికి ఒక సందేహం ఉంటుంది. ఆ సందేహం ఏమిటంటే, ఏటి సూతకంలో ఉన్నవారు ఈ ఉపాసన చేయవచ్చా, స్త్రీలు కూడా ఈ ఉపాసన చేయవచ్చా, లేదా గర్భిణీ స్త్రీలు ఈ ఉపాసన అంటే అర్ఘ్యం ఇవ్వచ్చా అని చాలామందికి సందేహం ఉంటుంది. అంటే మిగతా అంటే ఏటి సూతకంలో ఉన్న వాళ్ళైనా ఉపాసన చేయొచ్చండి. అలాగే స్త్రీలు ఈ ఉపాసన చేయొచ్చు. గర్భిణీ స్త్రీలు అర్ఘ్యం ఇవ్వడం, ఉపాసన చేయడం కొంచెం కష్టం కాబట్టి గర్భిణీ స్త్రీలు ఆదిత్య హృదయం కనుక మనం చదువుకున్నట్లయితే చాలా మంచిది. ఆదిత్య హృదయం చదువుకోవడం రాకపోయినా ఓం సూర్యదేవాయ నమః అని స్మరించుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఉపాసన ఎలా చేయాలి అంటే ఆరాధన ఎలా చేయాలి అంటే ఆదిత్య హృదయం చదవాలండి. ఆదిత్య హృదయం చదవడం రాకపోయినా కూడా ఓం సూర్యదేవాయ నమః అని స్మరించుకుంటూ ఉంటే సరిపోతుంది. అయితే చాలామందికి ఆదిత్య హృదయం చదవడం రావచ్చు, రాకపోవచ్చు. రాని వాళ్ళు మనం కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేస్తే వస్తుందండి. లేదంటే ఫోన్ పెట్టుకొని, లేదా టీవీ ఉంటుంది కదా, టీవీలోనైనా ఫోన్లోనైనా ఆదిత్య హృదయం ప్లే చేసుకుంటూ మనం నేర్చుకోవచ్చు అనమాట. అది వినుకుంటూ మనం నేర్చుకోవచ్చు, చాలా తొందరగా వచ్చేస్తుంది. అయితే మనం ఇప్పుడు సూర్య ఆరాధన చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది తెలుసుకుందామండి. సూర్య ఆరాధన చేస్తే సకల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇది మనకి శాస్త్రాలు చెబుతుంది కదండి, సైన్స్ కూడా చెబుతుంది అనమాట. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సకల దోషాలు, సూర్యారాధన చేయడం వల్ల సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇంతటి ఉత్తమమైన మాఘమాసంలో సూర్య ఆరాధన చేసి ఉత్తమమైన ఫలితాలు పొందుదామండి. అయితే ఇవాళ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొక నలుగురికి షేర్ అవుతుందన్నమాట. అలాగే ఈ వీడియో లింక్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. సర్వేజన సుఖినో భవంతు. గోమాతని కాపాడుకుందాము, గోమాతని రక్షించుకుందాము. జై శ్రీరామ్.